ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన Pattikonda Marketలో కనిపిస్తున్నాయి కదా దేశపు ఎద్దులు, రెండు కూడా మంచి సైజులు. పెద్దయినా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
40 చెప్పాను.
ఆ?
35 లాస్ట్.
35, 1,35,000 ఫ్రెండ్స్. మరి 1,35,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రెండు ఏమైనా పళ్ళు ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
6, 4.
నాలుగు పళ్ళు ఉందా? ఏది నాలుగు పళ్ళు ఉంది, ఏది ఆరు పళ్ళు ఉంది? ఫ్రెండ్స్, మరి ఎడం పక్క నాలుగు పళ్ళలో, కుడి పక్క ఆరు పళ్ళలో ఉన్నాయట. ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా?
అదే.
మీది ఏ ఊరు?
సిద్ధగడ్డే, సిద్ధగడ్డే.
సిద్ధరగడ్డే, కర్ణాటక వాసేసులా? అవునవునా? రైతులేనే? రైతులా? గిల్లల వ్యాపారమా రైతులా?
వ్యాపారం లేదు.
బాబోతాయా గిల్లలు? నెంబర్, నెంబర్.
లేదు, లేదు.
నెంబర్ రాదు. ఫ్రెండ్స్, మరి పెద్ద నెంబర్ అయితే నోటి లేదట, మనం అయితే ఏం చేయలేము. ఇక కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా బాగున్నావా?
బాగున్నావా?
వచ్చినా ఏమన్నా? ఖాళీ. చెప్పు. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.